అందరికీ శుభోదయం. ఈరోజు మనం దాంపత్య జీవనం అందులోని మాధుర్యం అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఒకరోజు భార్యాభర్తల మధ్య సంభాషణ ఇలా కొనసాగింది. వంటింట్లో వంట చేసుకుంటున్న భార్య దగ్గరికి భర్త వచ్చి, ఏమమ్మా పాలు తాగినవా, ట్యాబ్లెట్ వేసుకున్నావా అని అడిగిండు ఎంతో ప్రేమగా. ఆ పాలు తాగినా ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ నా మీద మీకు ఎందుకు ఇంత ప్రేమ, నాకేమన్నా అయితే మీకు వండి పెట్టేటోళ్ళు ఉండరానా అన్నది భార్య కాస్త హాస్యంగానే. అవేం పిచ్చి మాటలు, వండి పెట్టేటోళ్ళు దొరకరా ఏంది? విషయం అది కాదు, అన్ని పనులు చేసేటోళ్ళు దొరుకుతారు కానీ కాకపోతే మనసుకు దగ్గరగా ఉండేవాళ్ళు, మన బాధను కష్టాన్ని అర్థం చేసుకునేవాళ్ళు, మన అనుభవాలను అనుభూతులను పంచుకునేవాళ్ళు, కష్టంలో సుఖంలో తోడుండేవాళ్ళు కేవలం జీ జీవిత భాగస్వాములు మాత్రమే. వయసు మీద పడే కొద్దీ మానసికంగా శారీరకంగా ఒకరిపై ఒకరు ఎక్కువ ఆధారపడతారు. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి మాటలు ఎప్పుడూ మాట్లాడకు అన్నాడు భర్త ఎంతో ఎమోషనల్గా. అంతే కదా మరి, వివాహ బంధంతో వారిద్దరూ ఒకటయ్యిండ్రు అని అంటారు. అంటే ఇద్దరు కలిసి ఒక్కరిగా మారిండ్రనే కదా అర్థం. ఇదే అర్ధనారీశ్వర తత్వం. ఆది దంపతులైన శివపార్వతులు అర్ధనారీశ్వరులే కదా. ఇదే వాళ్ళు లోకానికి చాటి చెప్పిన సత్యం. ఇద్దరి శరీరము మనసు ఒకటే అనుకున్నప్పుడు కష్టాలు సుఖాలు వేరుగా ఉండవు కదా. త్వమేవాహం అంటే నువ్వే నేను, నేనే నువ్వు అనే భావనతో దంపతులు జీవించాలి. జీవితం చాలా చిన్నది. అందులో భార్యాభర్తలు కలిసి చేసే ప్రయాణం ఎంతవరకు ఎవ్వరి చేతిలో లేదు. ఉన్న కొద్ది రోజులు ఒకరినొకరు భౌతిక, శారీరక, మానసిక అవసరాలలో, కష్టాలలో, సుఖాలలో తోడుగా ఉండాలి. ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపించడం, ఇగోలతో ఒకరినొకరు కించపరుచుకోవడం వల్ల లాభమేమున్నది? తప్పులను క్షమించాలి, లోపాలను చూసి చూడనట్టు వదిలివేయాలి. అప్పుడే జ దాంపత్య జీవితం ఒడిదుడుకులు లేకుండా కొనసాగుతుంది. తల్లిదండ్రులతో సహా ఎవ్వరికి చెప్పుకోలేని విషయాలను భార్యాభర్తలు ఒకరికొకరు పంచుకుంటారు. పురాణాలలో చూసినా కూడా శివపార్వతులు కలిసి ఒకే శరీరం, లక్ష్మీదేవి అయితే ఏకంగా విష్ణుమూర్తి హృదయంలోనే కొలువై ఉన్నది. హిందూ ధర్మం భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమ, గౌరవం, నమ్మకం, అనుకూలతలు కలిగి ఉండాలని చెబుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా హిందూ వివాహ వ్యవస్థను ఎంతో ఆశ్చర్యంగాను అబ్బురంగాను చూస్తాయి. కానీ ఈ మధ్య ఎంతో పటిష్టమైన మన వివాహ వ్యవస్థ కొద్దిగా బీటలు వారుతున్నట్టుగా కనిపిస్తున్నది. విడాకులు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ పరిస్థితిని మొగ్గలోనే తుంచివేయాలి. తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టి పరిస్థితులను చక్కదిద్దాలి. ఏమంటారు?